ఇది సరైన వార్త. కాంగ్రెస్ లొల్లి ఎట్లున్నదని చెప్పడానికి కరెక్ట్ రాసుకొచ్చింది. నా దృష్టిలో పడవలసిన పని లేదు. 10 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడిన వారికే పదవులు. పేదోడు సంతోషంగా ఉంటే ఎప్పటికీ మనదే అధికారం. బీజేపీ బీఆర్ఎస్తో ఫైట్ చేయాలి. టీపీసీసీ విస్తృత భేటీలో meenakshi natarajan. స్థానిక ఎన్నికలు, కులగణన, ఎస్సీ వర్గీకరణపై చర్చలు. మైకుల్లో వాగే నేతలపై సీఎం రేవంత్ ఆగ్రహం. మీనాక్షి సింప్లిసిటీ, విమానంకు బదులు ట్రైన్లో హైదరాబాద్కు, లగేజ్ తానే మోసుకుంటూ ఆర్భాటాలకు దూరం. తొలిసారి రాష్ట్రానికి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి. రాహుల్ గాంధీ దూతగా, కాంగ్రెస్ దూతగా ఈ meenakshi natarajan గారు ఈ హైదరాబాద్లో అడుగుపెట్టిండ్రు. కావాలనే ఇది పబ్లిసిటీ, సింప్లిసిటీ అనుకుంటాను కానీ పబ్లిసిటీలో భాగంగానే ఆమెను అట్లా తీసుకొచ్చిండ్రు. ఆమెను విమానంలో తీసుకొస్తే ఎవడు మాట్లాడుకోరు, చర్చ ఉండదు. ఆమె ట్రైన్లో వచ్చింది కాబట్టి చర్చ జరుగుతున్నది. చర్చ జరగవలసిందే, రాజకీయంలో ప్రతి విషయం మీద చర్చ జరగాలి. చర్చ జరగాలంటే ఎలాంటి వ్యూహాలు అల్లాలి. కాంగ్రెస్ పార్టీ కొత్తగా చెప్పవలసిన పని ఇది. కాంగ్రెస్ పార్టీ అనేది తెలుసు కదా ఎట్లాంటి పబ్లిసిటీ ఉంటుంది, ఎట్లాంటి జిమ్మిక్కులు ఉంటాయని. కాబట్టి ఆమెను విమానంలో తీసుకొస్తే ఇట్లా వార్త రాయపో ఎవరు. ఆమె ట్రైన్లో వచ్చింది కాబట్టి ఇట్లా సింప్లిసిటీ, మీనాక్షి సింప్లిసిటీ అని రాసిండు. ఇది రాజకీయ స్ట్రాటజీ, ఆమె సింప్లిసిటీ కాదు, రాజకీయ స్ట్రాటజీ ఇది. ఇక రాహుల్ గాంధీ దూత ఈమె. ఒక విధంగా రాహుల్ గాంధీ స్వయంగా ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్నట్టు. రాహుల్ గాంధీ గారే రాష్ట్ర నేతలు ఎలా ఉంటున్నారు, ఎలా పోతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవడేం వాగుతున్నాడు అనేది రాహుల్ గాంధీ గారే ఓ షో పెట్టినట్టు. ఇక ఈమె గతంలో ఉన్నోళ్ళ లెక్క కాదు, ఈమె గతంలో ఉన్నోళ్ళ లెక్క కాదు. ఇప్పుడు ఏం జరిగిన నిమిషాలల్లా రాహుల్ గాంధీకి చేరవేస్తుందట. కాబట్టి పార్టీని అంటిపెట్టుకొని పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో లేనప్పుడు, పార్టీ కోసం ఎవరైతే భుజంగాసి అధికారంలో తీసుకురావడానికి సహాయపడ్డారో వాళ్లకు మాత్రమే పదవులు ఉంటాయని నిక్కచ్చిగా సూటిగా చెప్పి పడేసింది. మరి ఇది మాటల వరకేనా, నిజంగా చేతలలో కూడా ఇది చూపెడతారా తెలియాలి. ఎందుకంటే పార్టీ కోసం పనిచేయని వాళ్ళందరికీ ప్రస్తుతం అధికారంలో ఉన్నారు, పదవులు అనుభవిస్తున్నారు. కాబట్టి మరి ఈ నటరాజన్ గారు వచ్చినాక కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం మెరుగుపడుతుంది, ఏమాత్రం ఈమె ఈ 420 హామీలు ఇక్కడ నెరవేరలేదు, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చలేదు revanth reddy గారు అనేది ఓ 6 నెలల రిపోర్ట్ పంపిస్తుందా పంపించదా? ఇప్పుడు నీళ్ళు అందుతలేవు, పంటలు ఎండిపోయినాయి, కరెంట్ వస్తలేదని ఓ గుంపు, ఎరువులు అందుతలేవని ఒక గుంపు, ఇట్లా ఏ వర్గం చూసినా ఏదో ఒక అసంతృప్తితోటి ఏదో ఒకటి అందుతలేదు అనేది అయితే ఉన్నది. మరి వీటన్నిటికీ పరిష్కారం ఇప్పుడు meenakshi natarajan గారు చూపిస్తారా? ఇక్కడి రిపోర్ట్ని ఉన్నది ఉన్నట్టు రాహుల్ గాంధీ గారి దగ్గరికి తీసుకుపోయి ఇచ్చి న్యాయం చేస్తారా? దీపా మున్షి ఏం చేసింది? వాళ్ళు కార్లు గిఫ్ట్ ఇస్తే తీసుకున్నది, వీళ్ళు కార్లు గిఫ్ట్ ఇస్తే తీసుకున్నది, ఆ గిఫ్ట్లు ఇచ్చిన అన్ని బయటికి కనబడే వరకు తీసి ఆమెను దూరం పారేసింది. ఇక ఇప్పుడేమో ఈమె సింప్లిసిటీ తోటి వచ్చింది కదా, నాకు కార్లు గిఫ్ట్ వద్దంటది, నేను బెంచ్ కార్లలో తిరగను, ఏసీ రూములలో ఉండను, అసలు పార్టీలో ఎవడు పని చేస్తాడు అనేది టార్చ్ లైట్ వేసి మరీ చూస్తుంది ఈమె. కాబట్టి మరిగా కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడ్డోళ్ళు ఎవరో మీరు మళ్ళీ కష్టపడితే ఈమె దృష్టిలో పడతారు అంటుంది ఆమె. ఆమె దృష్టిలో పడడానికి పని చేయకుండా పార్టీ కోసం పని చేయండి అంటాను.